హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. గణనాథునికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలికలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలానే మనకి భాద్రపదం వచ్చిందంటే ఎటువంటి నూనెతో లేకుండా ఈ పండక్కి అన్నీ కూడా నెయ్యి బెల్లంతోనే తయారు చేసినవి తీసుకుంటాం. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుని కరిగించుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఏదైనా సరే ఇక్కడ బెల్లం ఎక్కువైంది అనుకుంటే మీరు 2 టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం అదే కప్పుతో వరిపిండిని యాడ్ చేసుకోవాలి. బియ్య పిండి అండి. అది వేసుకుని అటు ఇటు తిప్పి స్టవ్ ఆఫ్ చేసి పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా ఉంచుకుని కొంచెం తడి చేసుకుని ఇలాగా చపాతీ పిండిలాగా మొత్తం అంతా కూడా దగ్గరికి ఒక ముద్దలాగా తయారు చేసుకుని ఇదంతా కూడా చాలా మెత్తగా తయారు చేసుకోవాలండి. అలా తయారు చేసుకుని దానిలోంచి కొంచెం పక్కకి తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకుని 2.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకుని పైన మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. ఈలోగా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుని తాలికల్లాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకుని ఉంచుకోవాలి. దీన్ని మనకి చాపింగ్ బోర్డు మీద కానీ ఏదన్నా ప్లేట్ పైన కానీ వేసుకుని ఇలా స్మూత్గా ఇలాగా రుద్దుతూ ఉంటే మనకి తాలికలు అనేవి చాలా పొడవుగా వస్తాయండి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా తాలికల్ని రెడీగా చేసుకుని ఉంచుకోవాలి. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పిండి ముద్దలోంచి కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, కొంచెం వాటర్ పోసి లిక్విడ్లా తయారు చేసుకుని ఉంచుకుని మనం తాలికలను తయారు చేసుకున్న వాటిని ఇలాగా నీటిలో వేసుకుని ఉడికించుకోవాలి. పైన మూత పెట్టి కదపకుండా ఒక 5 మినిట్స్ వరకు అలాగా ఉడికించుకుంటాం వల్ల పైన పొంగు వచ్చి ఆవిరికి చాలా బాగా ఉడుకుతాయండి. తాలికలు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. పైన మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవడం వల్ల ఇంకాస్త మెత్తగా మనకి ఉడికి చక్కగా ఉంటాయి. ఒకసారి మనం తీసుకుని చెక్ చేసుకుని ఒకసారి కట్ చేసి చూస్తే కట్ అయితే తాలికలు అనేవి మనకు బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో బాగా ఫుల్గా మనం కప్పు నిండా వేసుకుని బెల్లాన్ని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అదంతా వేసుకుని కరిగించుకున్నాక పైన యాలకి పొడిని కూడా వేసుకుని 1 టేబుల్ స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసి ఇది మనం గరిటతో కదపకుండా ఇలాగా ఒక క్లాత్తో పట్టుకుని మొత్తం అంతా తిప్పటం వల్ల తాలికలకి మంచిగా బెల్లం అనేది పడుతుంది. అలాగే ఇప్పుడు ఈ టైంలో మొత్తం అంతా కరిగిన తర్వాత దగ్గరికి వచ్చాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ వాటర్ని యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుని మనం స్టవ్ పై నుంచి దింపేసి పక్కన పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇలా మనకి ఏది ఇష్టమైతే వాటిని వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బెల్లం తాలికల్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. పైన వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. అలా నెయ్యితో సహా వేసుకుంటే చాలా గుమగుమలాడే బెల్లం తాలికలు రెడీ అవుతాయి. చూడటానికి బాగుంటుంది, మనం తినటానికి కూడా మధ్య మధ్యలో తగిలి తాలికలు అనేది చాలా బాగుంటాయండి. ట్రై చేసేయండి.